అందరికీ నమస్కారం. Welcome to my channel. Karthika మాసాన్ని పురస్కరించుకొని మనం భద్రాచలంలో ఉన్న అత్యంత విశిష్టమైన శివాలయాన్ని దర్శించుకుందాం. శ్రీ దుర్గా సహిత పంచముఖ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయంలో పరమశివుడు పంచముఖాలతో ఉంటారు. ఆలయంలో ప్రవేశించేటప్పుడు కుడివైపు గోశాలని దర్శించుకొని గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుందని అంటారు. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. ధ్వజస్తంభం పక్కన చెట్టు కింద నాగదేవతా విగ్రహాలు కనిపిస్తాయి. నాగదేవతలను పూజిస్తే నాగదోషం తొలగిపోయి సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని అంటారు. ఇక్కడ జయదుర్గ అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తారు. ఇక్కడ నవరాత్రులలో అమ్మవారికి విశేషమైన కుంకుమ పూజలు చేస్తారు. అలానే ప్రతి శుక్రవారం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి విశేషమైన కుంకుమ పూజలు చేసుకుంటారు. అమ్మవారి గుడిలో వినాయకుడు సింధూర వర్ణంలో ఉంటారు. అలానే ఇక్కడ ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి కూడా సింధూర వర్ణంలో ఉండి భక్తులను అనుగ్రహిస్తారు. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞం దాతుమర్హసి. భక్తవత్సులుడైన సాంబశివునికి ఆనందప్రదుడైన ఓ నందీశ్వర, నీకు నమస్కారం. ఆ మహాదేవుణ్ణి సేవించుట కొరకు నాకు అనుజ్ఞ ప్రసాదించు అని శివుని దర్శనం ముందు నందీశ్వరునికి ఈ విధంగా ప్రార్థించాలి. ఈ శివాలయంలో భక్తులు స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. శివార్చనలో అభిషేకం చాలా ముఖ్యమైనది. మాస శివరాత్రిని పురస్కరించుకొని మహన్యాస రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన స్వామివారికి చేశారు. బిల్వపత్రాలను శివునికి సమర్పించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. బిల్వపత్రంతో పూజ చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. బిల్వార్చన చేస్తే మరు జన్మంటూ ఉండదని కూడా అంటారు. భక్తి కలిగిన వారు ఈశ్వరుని చేత రక్షింపబడతారని అంటారు. సాయంత్రం విద్యుత్ దీపాలంకారంతో దేవాలయాన్ని అలంకరించి శాంతి కళ్యాణం నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణం దర్శిస్తే దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, వివాహం కాని వారికి వివాహం అవుతుందని అంటారు.
లోకనాథుడే వరుడై లోకమాత పార్వతీదేవి వధువై సాగే ఈ కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఓం నమః శివాయ మంత్రంతో భక్తులు భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ఈ అద్భుతమైన ఘట్టాన్ని చూస్తాం చాలా నయనానందకరంగా ఉంటుంది. ఓం నమః శివాయ.